నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. రాజకీయాల్లో అధికారం ఎప్పుడు ఎవరికి ప్రజలు పట్టం కడతారో తెలియదు. అధికారంలో వచ్చిన పార్టీలు ప్రజలకు సేవ చేసి ప్రజాదరణ పొందినప్పుడు ఆ పార్టీకే ప్రజలు నిరంతరం అండగా ఉంటారు. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సందర్భంలో, ప్రతి మీటింగ్లో, ఎక్కడ ఎలాంటి మీటింగ్ జరిగినా కూడా ఆ మీటింగ్లో పదే పదే ప్రస్తావిస్తుంటారు. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఆలోచన చేయండి. ప్రజల రక్షణ, ప్రజలకు ఏం కావాలో కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వమే చేస్తుంది, చేయగలదు. పొరపాటునో గ్రహపాటునో 2029లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ వస్తే ఈ రాష్ట్రం ఏమైపోతుంది అనే ఒక భయం, ఆందోళన అనిపిస్తుంది, కనిపిస్తుందని చంద్రబాబు నాయుడు గారు తనకు తానే భయపడుతూ, ప్రజలు కూడా ఎక్కడ కూడా మీరు ఆదమర్చి ఉండవద్దు, అప్రమత్తంగా ఉండండి, వైఎస్ఆర్సీపీ రకరకాల ఎత్తుగడలు చేస్తుంది అనేది ఒక ప్రక్క చంద్రబాబు నాయుడు గారిని వెన్నులో వణుకు పుట్టించేలా, భయం పుట్టేలా కూడా వైఎస్ఆర్సీపీ కదలికలు కాస్త ఇబ్బందికరంగానే ఉంది అనడానికి ఇటీవల చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కీలక వ్యాఖ్యలు. ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా ప్రజలకి నిష్పక్షపాతమైన పాలన అందిస్తే ఖచ్చితంగా ప్రజల ఆదరణ ఉంటుంది. మరి చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఎందుకు ఈ భయం వేస్తుంది అనే పదం ఎందుకు వాడుతున్నారు? పొరపాటున వైఎస్ఆర్సీపీ వస్తే ఈ రాష్ట్రం ఏమైపోతుంది అనేది ప్రజలకు తెలుస్తుంది కదా. రాజకీయాల్లో ఏ ప్రభుత్వం, ఏ పార్టీ ఏ విధంగా ప్రజలకి సేవ చేస్తున్నారు, చెప్పేది ఎన్నికలకు ముందు ఒకటి, తర్వాత చేసేది ఒకటి అనేది ప్రజలు గ్రహిస్తారు సహజంగా. ఆ గ్రహించిన తర్వాతే తీర్పు 5 ఏళ్లకు ఒకసారి తీర్పిస్తుంటారు. మరి చంద్రబాబు నాయుడు గారు అపారమైన అనుభవం కలిగిన సీనియర్ రాజకీయ నాయకులు. ఇది నాలుగోసారి సీఎంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. హోందాగా రాజకీయాలు నడపాల్సిన వ్యవహారంలో వేరే పార్టీ రాకూడదు, ఒక్క తెలుగుదేశం పార్టీ జీవితాంతం అధికారంలో ఉండాలని కోరుకోవటం అది ఏమంటారు? రాజకీయ విశ్లేషకులే రకరకాలుగా చర్చించుకుంటున్నారు. పరిపాలనా దక్షుడిగా చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరుంది రాష్ట్రంలో, దేశంలో కూడా. కానీ ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాంతీయ పార్టీ, టీడీపీ ప్రాంతీయ పార్టీ, వైఎస్ఆర్సీపీ ప్రాంతీయ పార్టీ. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పేరు చెబితేనే టీడీపీలో ఉన్న అగ్రనేత చంద్రబాబు నాయుడు గారితో సహా ఆ పార్టీలో ఉన్న మంత్రులందరూ కూడా కొంతమంది సీనియర్లు భయపడవలసిన పరిస్థితి ఏంటనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చర్చ నడుస్తుంది. ఈ 5 ఏళ్లలో టీడీపీ ప్రభుత్వం మంచి పని చేసి ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజామోదం పొందితే మళ్ళీ టీడీపీ రావచ్చు, రాకూడదని ఏముంది? నేను ఎలా చేసినా ఈ ప్రభుత్వం పర్లేదు, వైసీపీ మాత్రం రాకూడదంటే ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒకరు చెబితే లేదు పలానా పార్టీ అధికారంలో రాకూడదంటే సాధ్యపడే పనేనా ఇది? మరి ఇంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇటీవల కాలంలో భయం భయం అంటూ రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ప్రజలకు సేవ చేస్తే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పనిచేయలేదు, సరిగా పనిచేయలేదని కదా ప్రజలు పక్కకు పెట్టారు పార్టీని. మీరు బాగా పనిచేసి మంచి పేరు తెచ్చుకుంటే 29లో టీడీపీ రావచ్చు, రాకూడదని ఏముంది? మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు పదే పదే భయం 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 అని పదాన్ని పట్టుకుని ప్రజల్ని భయపెడుతున్నారు, ఆయన భయపెడుతున్నారు? ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం. మంచి పరిపాలన చేయండి, ప్రజామోదం పొందండి. పక్క పార్టీల గురించి ఆలోచించడం కంటే టీడీపీ పార్టీ కూటమిలో ఉన్న పార్టీలు ఆలోచించుకుని ఈ రాష్ట్ర అభివృద్ధిలో ముందుకెళ్తే ప్రజలు మీకు మళ్ళీ అవకాశం ఇస్తారేమో. అవన్నీ పక్కన పెట్టి కూటమి ఇచ్చిన హామీల్లో కొన్ని అమలు చేసి కొన్ని పక్కన పెట్టి ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చడంలో వెనుకంజ వేస్తూ మళ్ళీ వేరే పార్టీ వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలో రాకూడదు, ప్రజలు మీరు అప్రమత్తంగా ఉండండి, మేము ఎలా చేసినా పర్వాలేదు, మేము చేయకపోయినా ప్రజలు మా పక్కన ఉండండి, వైఎస్ఆర్సీపీని అధికారంలో తీసుకురావద్దు అనే ఒక కొత్త నినాదాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎంచుకున్నారు. దీనిపైన ఆంధ్రప్రదేశ్ే కాదు పక్క రాష్ట్రాలు కూడా చర్చ నడుస్తుంది. ఒక అనుభవం కలిగిన రాజకీయ నాయకుడు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు ఏంటని కూడా అన్ని పార్టీలు సీనియర్లందరూ కూడా రకరకాల రూపాల్లో చర్చించుకునే పరిస్థితి ఏర్పడింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా తన పరిపాలనా దక్షతతో ఈ ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్ది మళ్ళా ఎన్నికలకి వెళ్ళినప్పుడు ప్రజలు మళ్ళీ టీడీపీకే ప్రజలు తీర్పిచ్చేలా కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా ప్రజలు అదే విధంగా తీర్పిస్తారు కదా. వేరే పార్టీ గురించి ఎందుకు పదే పదే ప్రచార సమయం అంతా వాళ్ళకి కేటాయించి మీరు చేయవలసింది చెప్పడం మానేసి వైఎస్ఆర్సీపీ భజన చేయటం ఏంటనేది ఇవాళ రాజకీయాల్లో చర్చ నడుస్తుంది. మరి వైఎస్ఆర్సీపీని చూసి టీడీపీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా భయపడుతున్నారా అని కూడా వాదన వినిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మరి రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో మరి వైఎస్ఆర్సీపీ భజన మానేసి కూటమి ప్రభుత్వం కూటమి చేసే కార్యక్రమాల్ని చెప్పుకుంటూ వెళ్తారా, కూటమి చేసే మంచి పనులకి ప్రజలు పట్టం కట్టమని అడుగుతారా లేదా, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.